ఆకాశంలో అప్పుడప్పుడు అరుదైన సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. గ్రహాలు, ఉల్కలు, తోకచుక్కలు భూమికి దగ్గరగా రావటం లాంటి దృశ్యాలు మనం చూసాం. తాజాగా అత్యంత అరుదైన తోకచుక్క ఒకటి ఆకాశంలో దర్శనమివ్వబోతోందని ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దాదాపు ఎనభై వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చూసిన ఒక తోకచుక్క మళ్లీ ఇప్పుడు దర్శనం ఇవ్వబోతోందని, ఈ నెల ఇరవై ఎనిమిదిన అత్యంత అరుదైన ఈ తోకచుక్క కనిపించనుందని ఖగోళ పరిశోధకులు చెప్తున్నారు. అప్పట్లో సూర్యుడికి దగ్గరగా వచ్చిన ఈ తోకచుక్కను comet C two thousand twenty three A త్రీగా వ్యవహరిస్తున్నారు. సుచిన్షాన్ అట్లాస్ అని కూడా పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ తోకచుక్క మరోసారి భూమికి దగ్గరగా రానుంది. శుక్రవారం తెల్లవారుజామున ఆకాశంలో ప్రకాశవంతంగా కనిపిస్తుందని చెప్పారు. ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా ఈ తోకచుక్కను ఎలాంటి పరికరాలు అవసరం లేకుండానే నేరుగా మన కళ్ళతో చూడొచ్చని తెలిపారు. బైనాక్యులర్తో చూస్తే మరింత స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఇది మన జీవితకాలంలో అత్యంత అరుదుగా వచ్చే అద్భుతమని పేర్కొన్నారు. ప్రస్తుతం అంతరిక్ష కేంద్రంలో ఉన్న నాసా వ్యోమగామి మాథ్యూ డొమినిక్ ఈ తోకచుక్కను టైం ల్యాప్స్ వీడియోలో బంధించి పంపించాడు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆకాశంలో కనువిందు చేసే ఈ తోకచుక్క అక్టోబర్ పదిన కూడా కనిపించే అవకాశం ఉందని పరిశోధకులు చెప్తున్నారు.